మిథున నాకు చాలా బాగా నచ్చింది మామయ్య, నేను కూడా మిథునకు నచ్చానో లేదో కనుక్కోండి అని రిషి అడగడంతో ఇక హరివర్ధన్ అయితే ఇలా చెప్తాడు. మిథున పెళ్లి విషయం నా ఇష్టానికే వదిలేసింది, నా ఇష్టమే మిథున ఇష్టం అని చెప్పడంతో ఇక రిషి అయితే చాలా సంతోషపడిపోతూ, చాలా గ్రేట్ మామయ్య, ఈ రోజుల్లో కూడా పెళ్లి విషయాన్ని తల్లిదండ్రులకే వదిలేయడం అంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న దేవా అయితే పైకి లేసి ఇక నేను వెళ్ళొస్తాను రిషి అని చెప్తాడు. దేవా వెళ్ళబోతూ ఉంటే రిషి ఇలా అంటూ ఉంటాడు, వెళ్ళొస్తానని చెప్పకుండా వెళ్తున్నావేంటి? ఈ ఇంట్లో నేనెంతో నువ్వు కూడా అంతే అని చెప్పాను కదా, మా మామయ్య వాళ్ళకి వెళ్ళొస్తానని చెప్పు అని అంటాడు. దేవా హరివర్ధన్ వైపు చూసి వెళ్ళొస్తానని చెప్తాడు. తర్వాత రిషి అయితే మిథునికి కూడా చెప్పురా, షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పు అని అంటే ఇక దేవా మిథునకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరేస్తాడు. దేవా ఇంట్లో నుంచి బయటకు వచ్చి గార్డెన్ లో నిలబడుకుని మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా గార్డెన్ లోకి వచ్చి దేవానే చూస్తూ ఉంటుంది. అంతలో దేవాకి భాను ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు, వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్ట్ చేయాలి, ఇంటికి రా అని చెప్పడంతో వెడ్డింగ్ కార్డ్సే కదా మీరే సెలెక్ట్ చేసుకోండి అని దేవా అంటాడు. ఇక భాను అయితే లేదు రాజా, అత్తమ్మ నేను అర్జెంటుగా రమ్మంటుంది, తొందరగా రా అని చెప్పడంతో ఇక దేవా సరే వస్తున్నాను అని అంటాడు. అంతలో బయటకు వచ్చిన రిషి దేవాతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా కోసం నీ బండిని దారిలోనే వదిలేసి వచ్చావు కదా, పద దేవా నిన్ను అక్కడ డ్రాప్ చేస్తాను అని అంటాడు. ఇక దేవా అయితే లేదులే, నా ఫ్రెండ్కు ఫోన్ చేశాను వస్తానని చెప్పాడని అంటూ ఉంటాడు. రిషి దేవా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే ఉన్న మిథున వాళ్ళనే గమనిస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే మిథునని చూసి దేవాతో ఇలా చెప్తూ ఉంటాడు, మిథునని చూడగానే తన రూపం నా గుండెల్లో ముద్ర పడిపోయిందిరా. మిథునకి ఇంకా పెళ్లి కాకుండా ఉండడం నా అదృష్టం, నా కోసమే ఇంకా మిథునకి పెళ్లి కాలేదేమో, తనని చేసుకోవాలంటే రాసి పెట్టుండాలి, ఆ అదృష్టం నాదేరా అని అంటూ ఉంటాడు. భాను పెళ్లి కార్డులు ఎత్తుకుని దేవా వాళ్ళ ఇంటికి వచ్చి కార్డు సెలెక్ట్ చేయడానికి దేవాని ఇంటికి రమ్మన్నాను, నేను పిలిస్తే రాడని అత్తయ్య రమ్మని పిలిచిందని చెప్పాను అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక ఆ విషయం విన్న కాంతం అయితే ఇక దేవా వచ్చినట్టే పెళ్లి కార్డు సెలెక్ట్ చేసినట్టే, ఆ మిథునకు కూడా ఎన్నోసార్లు వస్తానని చెప్పాడు, కానీ వచ్చాడా రాడు అని అంటూ ఉంటుంది. అంతలోనే దేవా ఇంటికి వస్తాడు. ఇక భాను సంతోషంగా, చూసావా నేను పిలవగానే దేవా ఎలా వచ్చాడో, నా మీద దేవాకి నిజంగానే ప్రేమ ఉంది అని అంటూ పెళ్లి కార్డు సెలెక్ట్ చేయమని అంటుంది. దేవా మాత్రం పెళ్లి కార్డే కదా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి అని వెళ్ళబోతూ ఉంటే ఇక దేవా వాళ్ళ నాన్న అయితే పెళ్లి కార్డు నువ్వే సెలెక్ట్ చేయాలని భాను ఇందాకటి నుంచి నీకోసం ఎదురు చూస్తూ ఉంటే అలా వెళ్ళిపోతావేంటి, అసలు నీ ప్రాబ్లం ఏంటి, సెలెక్ట్ చేయి, ఆ అమ్మాయిని ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంటున్నావు, భానుని బాధ పెట్టొద్దు, పెళ్లి కార్డు సెలెక్ట్ చేయి అని అనడంతో ఇక దేవా అయితే ఏదో ఒక కార్డు సెలెక్ట్ చేసి భాను చేతికిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున వాళ్ళ ఇంట్లో మిథున వాళ్ళమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటుంది.
రిషిని కూడా భోజనానికి పిలవడంతో ఇక రిషి టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. అందరూ ఉంటారు కానీ మిథున కనిపించకపోవడంతో అత్తయ్య మిథున కనిపించడం లేదేంటి, మిథున రాలేదేంటి అని అడుగుతాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే మిథునని పిలవడంతో మిథున కూడా కిందకు వస్తుంది. ఇక అందరూ కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటే అనుకోకుండా రిషి మిథున మెడలో ఉన్న తాళిని చూస్తాడు. ఆశ్చర్యపోయిన రిషి అయితే పక్కనే ఉన్న వాళ్ళ మామయ్యని అడుగుతూ ఉంటాడు. మామయ్య, మిథునకి ఇంతకు ముందే పెళ్ళయిందా? మిథున పెళ్లి విషయం నా దగ్గర ఏమైనా దాస్తున్నారా? ఏం లేదు, మిథున మెడలో తాళి ఉంది, అందుకే అడుగుతున్నాను అని అంటాడు. హరివర్ధన్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు. ఒక రౌడీ వెధవ మిథుని మీద కోపంతో మిథునతో గొడవపడి బలవంతంగా తన మెడలో తాళిని కట్టాడు. బలవంతంగా రౌడీ వెధవ కట్టిన తాళికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో నీకేదైనా అభ్యంతరం ఉంటే పెళ్లికి ముందే చెప్పే రిషి అని హరివర్ధన్ అంటాడు. ఇక ఆ మాటకి రిషి అయితే బలవంతంగా కట్టిన తాళికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు మామయ్య. ఇష్టం లేకుండా తన ప్రమేయంతో సంబంధం లేకుండా తన మెడలో పడిన తాళికి విలువ ఇవ్వాల్సిన అవసరమే లేదు. మిథునని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, అయినా ఆ రౌడీ వేదవని అసలు షూట్ చేసి పారేయాలి అని రిషి చెప్తూ ఉంటాడు.